హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు చాలా simple and tasty fry recipe చూపించబోతున్నానండి. అదే aratikaya fry. ఈ aratikaya fryని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇంకా దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు దీన్ని ఉత్తిగా అన్నంలో కలుపుకొని తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఇంకా ఈ fry అనేది చపాతీ రోటీల్లో కూడా బాగుంటుందండి. అలాగే పప్పు రసం సాంబార్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ రెండు కూర అరటికాయలు తీసుకున్నానండి, పచ్చి అరటికాయలు. వీటిని రెండు వైపులా కట్ చేసుకొని అరటికాయ పీల్ తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అరటికాయ ముక్కల్ని ఈ విధంగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అరటికాయలు అనేవి చాలా త్వరగా అలాగే క్రిస్పీగా fry అవుతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఈ ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయమినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, రెండు గ్రీన్ చిల్లీస్ని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని మరీ ఎక్కువసేపు కాకుండా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ వేగిందంటే కనుక అరటికాయతో వేగేటప్పుడు ఉల్లిపాయ మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకున్న అరటికాయ ముక్కల్ని ఈ ఉల్లిపాయలోకి వేసుకోవాలండి. అలాగే ఈ ఉల్లిపాయల్ని మెత్తగా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ fry చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీకు fry అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. అరటికాయ సగం వరకు మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. దీని మీద మూత పెట్టుకొని కూడా మీరు మగ్గించుకోవచ్చండి. కానీ ఇలాగ మూత లేకుండా fry చేసుకోవడం వల్ల అరటికాయ క్రిస్పీగా fry అవుతుందండి. అదే మూత పెట్టుకున్నారంటే కనుక మెత్తగా మగ్గిపోతుంది. అయినా అరటికాయ అనేది చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక fry అనేది కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. చూసారు కదండి, అరటికాయ అనేది చాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారము, ఐదు వెల్లుల్లి రెబ్బల్ని మెత్తగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూను కొత్తిమీర తరుగును కూడా వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ అరటికాయ ఫ్రైని మరొక రెండు నిమిషాల పాటు కనుక ఇలాగే వేయించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే aratikaya fry రెడీ అయిపోతుంది. వెల్లుల్లి ఇలా ఆఖరిలో వేసుకోవడం వల్ల కూరకి మంచి రుచి వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఈ fry చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.